నీట్ అర్హత సాధించని వారు ఎంసెట్ ఆధారంగా ఆడపిల్లలు బీఎస్సీ నర్సింగ్ కోర్సు చదవటం ఉత్తమం. మగపిల్లలు నర్సింగ్ కోర్సులో రాణించరు. వాళ్ళు బీఎస్సీ పారామెడికల్ కోర్సెస్, దీన్నే అలైడ్ హెల్త్ సైన్సెస్ అంటారు, దాంట్లో చేరటం ఉత్తమం. కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే కన్వీనర్ కోటా సీటు రాలేదో ఇక రెండు మూడు మాపప్ రౌండ్ నాలుగవ రౌండ్లో సీటు వచ్చే అవకాశాలు చాలా తక్కువ. ఎందుకంటే ఎవరు కూడా సీటు వదిలిపెట్టరు. పదిహేను వేలకి సీటు వస్తుంటే ఎవరు వదులుతారు చెప్పండి. అందువల్ల ఎక్కువ సీట్లు ఉండవు. గరిష్టంగా మొత్తం రాష్ట్రమంతా కలిపితే ఒక యాభై సీట్లను రెండవ రౌండు, మూడవ రౌండు, మాపప్ రౌండ్లో నింపడం అనేది జరుగుతుంది. స్పెషల్ కేటగిరీకి చెందిన వాళ్ళు వస్తుందిలే మా గ్యారంటీ అనుకోకుండా ఆర్థిక వనరులుంటే ప్రత్యామ్నాయంగా బి, సి కేటగిరీలలో చేరటం ఉత్తమం. ఇంకా మీకేమైనా తల్లిదండ్రులకు విద్యార్థులకు అనుమానాలుంటే నేను ప్రతిరోజు నిర్వహించే జూమ్ మీటింగ్లో మీరు జాయిన్ అయ్యి మీ అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. జూమ్ మీటింగ్ లింకు కొరకు నా వాట్సాప్ నంబర్కి ఒక మెసేజ్ పెట్టండి, లింక్ పంపిస్తాను. కనుక సీటు రాని విద్యార్థులు ఏమాత్రం నిరాశ నిస్పృహకు లోను కాకుండా ఎంబీబీఎస్తో సమానంగా కానీ ఎంబీబీఎస్ కంటే కూడా ఒక మెట్టు అధికంగా రాబోయే కాలంలో బంగారు భవిష్యత్తున్న ఆయుర్వేదములో బిఏఎంఎస్ కోర్సులో చేరటానికి ఏమాత్రం వెనుకంజ వేయవద్దు.